ఫ్రెండ్స్, మన చిన్నపిల్లలందరూ కలిసి కొత్త వీధిలో వినాయకుడిని అయితే ఏర్పాటు చేశారు. చాలా బాగా డెకరేషన్ కూడా చేశారు, లైటింగ్స్ పెట్టారు. అలాగే వినాయకుడికి అయితే పూలదండలు చే తెచ్చారు. కొంచెం పెద్ద బొమ్మ అయితే తెచ్చారు. వీళ్ళకి ఎవరు పెద్దవాళ్ళు సపోర్ట్ లేనప్పటికీ చిన్నపిల్లలైనా చాలా బాగా చేశారు. అలాగే వినాయకుడికి ప్రసాదాలు పెట్టారు. అలాగే చిన్న మ్యూజిక్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేశారు, అప్పుడప్పుడు పాటలు వేయడానికి, సరదాగా వాళ్ళు ఎంజాయ్ చేయడానికి. అలాగే చిన్నపిల్లలు అయినప్పటికీ దేవుడికైతే చాలా బాగా డెకరేషన్ చేశారు. మీరందరూ కూడా వీళ్ళకి కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. నేనైతే ఇప్పుడు వాళ్ళకి చూపిస్తాను ఒకసారి. ఇగో వీళ్ళే యూత్ కుర్రవాళ్ళు. జై గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి.
జై జై.
ఇగో మన కుర్రవాళ్ళు పేరు చెప్పండి ఒక్కొక్కరు.
నా పేరు లక్కీ.
లక్కీ, అలాగే అలాగే లక్ష్మీభక్త చరణు, అలాగే నిఖిలు, రోహిత్, దీక్షిత్, వీళ్ళనమాట.
నా పేరు లిఖిత్. లిఖిత్, దీక్షిత్, లిఖిత్, రోహిత్, దీక్షిత్,
ఇది మణి.
మణి మణి
వీళ్ళే ఈ వినాయకుడిని అయితే చాలా బాగా ఏర్పాటు చేశారు.
చింటూ.
చింటూ. అలాగే ఈ వీడియో తీసి యూట్యూబ్లో పెట్టమని వీళ్ళు కోరుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి, వీళ్ళందరి కోసం ఒక లైక్ చేయండి.
వదులురా రే, వదులు.
అసలు పెద్ద వినాయకుడి దగ్గర కూడా ఇలా చేయరు, అంత బాగా చేశారనమాట. తర్వాత వీధిలో ఉన్న పెద్ద వినాయకుడు కూడా మీకు చూపిస్తాము. ఫ్రెండ్స్, వీడియోని తప్పక లైక్ చేయండి. మన కొరసవాడ రాబోయే తరానికి యూత్ అందరూ టాలెంట్ రా వినాయక దుక్కెళ్ళండి.
Youth in street kings.
అది
అనియా, ఇక్కడ చూ- ఇక్కడ చూపెట్టు.
చూస్తా ఇదనమాట
Street kings youth.
Street youth. Okay, ఇటు రండి, ముందుకు రండి, ఇంక రండి, అటు కనబట్టలేదు సార్ నువ్వు. ఇప్పుడు బాగుంది. ఓకే, కొత్త వీధి లిటిల్ యూత్ చరణం. ఓకే, చాలా బాగా చేశారు.
ఎంత చూపెత్తలేరు మొహము. అవునా? అలాడు మీది పోతాం.
డెకరేషన్ అయితే హైలైట్. చిన్న ఇంట్లో కూడా చాలా బాగా డెకరేషన్ చేశారు. కనిపించట్లు. ఓకే, అయితే ఆపేదమా?
అలా.